వీక్షకులందరికీ నమస్కారం. ప్రశ్నలు సమాధానాలు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా మీరు అడిగేటువంటి ధర్మ సందేహాలకు కానీ కొన్ని ప్రశ్నలకు కానీ ఈ కార్యక్రమం ద్వారా సమాధానాన్ని చెప్పేటువంటి ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ఈ ఎపిసోడ్లో ఒకరు విజయవాడ నుండి అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, ఒకే నక్షత్రానికి చెందినటువంటి వ్యక్తులు అన్నదమ్ముళ్ళు కానీ అన్న చెల్లెళ్ళు కానీ అక్కతమ్ముళ్ళు కానీ ఒకే ఇంట్లో ఉండొచ్చా? మేము ఒక యూట్యూబ్లో చూసాము, ఇలా ఒకే రాశికి చెందినటువంటి ఈ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ వీళ్ళెవరూ కూడా ఒకే ఇంట్లో ఉండకూడదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు నిజం అనేటువంటి ప్రశ్నను వారు వేయడం జరిగింది. సరే, దానికి సమాధానంగా ఈ వీడియోని మనం చేస్తున్నాం. ఇక్కడ ఒకే రాశికి చెందినటువంటి వాళ్ళు ఒక కుటుంబంలో నలుగురు ఉండొచ్చు. ఒక్కొక్కసారి తండ్రిది మూల, తల్లిది పూర్వాషాఢ, కొడుకుది పూర్వాషాఢ, పిల్లది ఉత్తరాషాఢ ఒకటో పాదం అయి ఉంటుంది. ఉదాహరణ నేను చూశాను, అలా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ధనురాశికి చెందినటువంటి వాళ్ళే. వాళ్ళందరూ కూడా ఒకటే రాశి, వాళ్ళందరికీ కూడా ఏలినాటి శని నడుస్తూ ఉన్నది. అలాంటప్పుడు ఏమవుతుంది అంటే, ఒకే కుటుంబంలో ఒకే రాశికి చెందినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి గ్రహస్థితి ఒకేసారి ప్రతికూలంగా ఉంటుంది కాబట్టి ఆ ఎఫెక్టు ఇంపాక్టు కొంత ఎక్కువగా ఉండేటువంటి మాట వాస్తవం. కానీ ఇలా ఒకే రాశికి ఒకే నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళు ఒకే ఇంట్లో ఉండకూడదని మాత్రం ఎక్కడా లేదు. ఎందువల్ల అంటే నక్షత్రాలు ఒకటై ఉండొచ్చు, వాళ్ళ జాతకాలు వేరు. ఒక్కొక్కసారి ఈ పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన అమ్మాయి, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి అబ్బాయి, వాళ్ళది ఒకటో పాదం అయితే ధనురాశి అవుతుంది. కానీ ఈమె పుట్టిన 2 ఏళ్లకి అతను పుడతాడు. ఒకవేళ ఇంట్లో అందరికీ ఏలినాటి శని జరుగుతూ ఉన్నా ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన ఆయనకి విపరీతమైనటువంటి యోగ దశ నడిచింది అనుకోండి, ఇతనికి ఒక లగ్జరీ కారులో ప్రయాణం చేసేటువంటి, సొంత కారులో ప్రయాణం చేసేటువంటి యోగం ఉందనుకోండి, ఆ తండ్రి కొంటాడు ఇతనికి. అంటే ఈ పిల్లవాడి వల్ల ఆ తండ్రికి కూడా యోగం పట్టింది. అటువంటి సందర్భాలు కూడా జ్యోతిష్యంలో ఉంటాయి. పిల్లల వల్ల పిల్లలు అందుకనే అంటారు పూర్వకాలంలో, ఆ దంతసిరి బాగుందమ్మా మీ పిల్లలది, మీ ఆయన బతికేయడనో లేకపోతే మీ ఆయనకి ఇంత అనారోగ్యం చేసినా కూడా బతకడానికి కారణం మీ పిల్లలైనమ్మా, వాళ్ళ జాతకాలు బాగున్నాయమ్మా అని ఈ మాటలు గతంలో మనం వింటూ ఉంటాం. ఇలాగా కుటుంబంలో అందరికీ ఒకే నక్షత్రాలు ఉండి వాళ్ళందరికీ ఏలినాటి శని జరుగుతూ ఉన్నప్పుడు తలా ఒక చోటకి వెళ్ళిపోయారు అనుకోండి, అదంతా మనం ఒకేసారి అనుభవించవలసి వస్తుంది. కానీ జాతకాలు ప్రధానం. నక్షత్రాలు ఒకటే అయినా జాతకాల్లో ఒక్కొక్కళ్ళకి బ్రహ్మాండమైన దశ నడుస్తుంది. వాళ్ళకి గోచారం తాలూకు ఇంపాక్ట్ పెద్దగా పనిచేయదు. ఈ యోగ దశ ఉన్నటువంటి జాతకుడి వల్ల ఇంటిల్లిపాది కూడా సుఖంగా ఉండేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ అపోహ వద్దు. ఒకే నక్షత్రంలో లేదా ఒకే రాశికి చెందినటువంటి వాళ్ళు ఒకే ఇంట్లో ఉండొద్దు అనేటువంటి మాటని మాత్రం మీరు వదిలిపెట్టేసేయాలి. కానీ శాస్త్రం ఏం చెప్పింది అంటే, తల్లిదండ్రుల నక్షత్రాల్లో కనుక పిల్లలు పుడితే పుట్టినటువంటి వాళ్ళకి శాంతి చేసుకోవాలి జనన కాలంలో. అలాగే ఒక కుటుంబంలో మొదటి సంతానం చిత్తా నక్షత్రంలోనో లేదా ఒక నక్షత్రంలో పుట్టారు, తర్వాత వాళ్ళు కూడా అదే నక్షత్రంలో పుడితే రెండోసారి పుట్టినటువంటి వాళ్ళకి మాత్రం శాంతి చేసుకోవాలి. ఇది బేసిక్ పాయింట్. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అంతకు మించి ఒకే రాశికి కానీ ఒకే నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళు కానీ ఒకే ఇంట్లో ఉండకూడదు అనేటువంటి మాట మాత్రం చాలా తప్పు. జాతకంలో యోగ దశలో ఏ ఒక్కరికి నడిచినా ఈ చెడు ఇంపాక్ట్ అన్నది గమ్ముని తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అపోహ మీ నుండి తొలగించేయండి. ఈ అపోహలకి మాత్రం ఏమీ మీరు తావివ్వకండి. స్వస్తి.